ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ కు తన ప్రభుత్వంలో కీలక పదవి కట్టబెట్టిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా ప్రత్యేక అధికారాలిస్తూ కార్యనిర్వాహక ఆదేశాలపై సంతకం చేశారు. ఆ సమయంలో ట్రంప్ పక్కనే మస్క్ ఉన్నారు. శ్వేత సౌధంలోని ఓవల్ ఆఫీస్కు తన 4 ఏళ్ల కుమారుడితో కలిసి ఆయన వచ్చారు. మస్క్ నేతృత్వంలోని డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ డోజ్కు తాజాగా అధ్యక్షుడు విశేష అధికారాలు కట్టబెట్టడంతో అమెరికా ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఉద్యోగాల్లో కోతలు విధించనున్నారు. ఫెడరల్ ఏజెన్సీలు డోజ్ సహకారం, సంప్రదింపుల తర్వాతే ఉద్యోగుల తొలగింపు, నియామకాలపై నిర్ణయం తీసుకోవాలని తాజా ఉత్తర్వుల్లో ట్రంప్ ఆదేశించారు. ఈ సందర్భంగా డోజ్ పనితీరును అధ్యక్షుడు ప్రశంసించారు. దావాలను పట్టించుకోకుండా డోజ్ను ముందుకు తీసుకెళ్లాలని మస్క్కు సూచించారు. తాను తెరిచిన పుస్తకమన్న ఎలాన్ మస్క్ కామన్ సెన్స్ తోనే చర్యలు తీసుకుంటున్నట్టు చెప్పారు. తమ చర్యలు క్రూరమైనవి కావని అన్నారు. సంస్కరణల కోసమే ప్రజలు ఓటు వేశారన్న మస్క్ ప్రజలకు అదే అందబోతుందని వివరించారు. వృధా ఖర్చులు, అనవసర నియామకాలను తగ్గించకపోతే అమెరికా దివాళా తీస్తుందని అన్నారు.